నేను ఇండియాకు వచ్చేసి అప్పుడే మూడు నెలలు అయితే అయిపోయాయి. ఈ రోజు మళ్ళీ kuwait కి అయితే నా జర్నీ అయితే స్టార్ట్ అయితే చేస్తున్నాను.
ఫ్లైట్
టికెట్, పాస్పోర్ట్ తీసుకొని శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి అయితే వచ్చాను. నన్ను డ్రాప్ చేయడానికి వచ్చేసి మా ఇద్దరు తమ్ముళ్ళు అయితే వచ్చారు. లగేజ్ మొత్తం అయితే తీసుకొని వాళ్ళకి బాయ్ చెప్పేసి ఎయిర్పోర్ట్ లోకి అయితే ఎంటర్ అయితే అయిపోయాను. ఇంకా సక్సెస్ఫుల్ గా బోర్డింగ్ ఇంకా ఇమిగ్రేషన్ మొత్తం అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకొని ఫ్లైట్ లోకి అయితే ఎంటర్ అయితే అయిపోతున్నాను.
సక్సెస్ నేను ఎక్కబోయే
ఫ్లైట్ వచ్చేసి ఇదే. ఇంకా ఇద్దరు పైలట్ మొత్తం రెడీగా అయితే ఉన్నారు. ఇంకా సక్సెస్ఫుల్ గా మొత్తం చెకప్ అయిపోయి ఇంకా లోపలికి అయితే ఎంటర్ అయితే అయిపోయాను.
నేను ఇండియా
నుంచి kuwait కు జర్నీ చేస్తున్న ఫ్లైట్ పేరు వచ్చేసి kuwait ఎయిర్లైన్స్. నేను kuwait నుంచి ఇండియాకి వచ్చేటప్పుడు ఇదే ఫ్లైట్ లో వచ్చాను. మళ్ళీ ఇండియా నుంచి ఇదే ఫ్లైట్ లో అయితే వెళ్తున్నాను. నా దళిద్రం ఏంటిదో ఇప్పటికి మూడోసారి ఇది ఫ్లైట్ లో జర్నీ చేస్తున్నాను.
నాను
మూడు సార్లు కూడా విండో సీట్ వస్తుందని చెప్పి చాలా అనుకున్నాను, కానీ విండో సీట్ అయితే రాలేదు.
నేను
జర్నీ చేసే టైం వచ్చేసి early morning three o'clock. మనకు వచ్చేసి బయట ఏం కనపడదు కాబట్టి ఈ స్క్రీన్ లో అయితే మొత్తం అయితే చూసుకోవచ్చు. ఇంకా అలా అయితే బై బై చెప్పేసి ఇండియాకు ఇంకా kuwait కి అయితే స్టార్ట్ అయిపోయాం.
సో
పైనుంచి వ్యూ మాత్రం హైదరాబాద్ భలే అంటే భలేగా అయితే. ఫైనల్ గా మనం వచ్చేసి kuwait లోకి అయితే ఎంటర్ అయిపోయినాం.
ఉంది.
ఫ్లైట్ కి కొంచెం ప్రాబ్లం ఉండడంతో డైరెక్ట్ ఎయిర్పోర్ట్ లోకి రాకుండా పార్కింగ్ ప్లేస్ లోకి అయితే వచ్చేసాం.
ఫ్లైట్కి
అక్కడ నుంచి ఇంకా బస్ ఎక్కి బయటకి అయితే వచ్చేసాం. చూసారు కదా, వీడియోకి like చేసి, షేర్ చేసి, subscribe చేసుకో. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. బాయ్.